ఈ ఏడాది కూడా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద సౌత్ సినిమాల జోరు కనిపించింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం భాషల్లో టాప్లో నిలిచిన సినిమాలు ఏవేవి అంటే, రాజమౌళి ఏ ముహూర్తాన బాహుబలికి శ్రీకారం చుట్టాడో తెలీదో గానీ భారతీయ సినిమాకి సౌత్ ఇండియా సినిమా ఏలడానికి అక్కడే బీజం పడింది. బాహుబలి, బాహుబలి 2, RRR, KGF, KGF 2, Salaar, కల్కి, హనుమాన్, యానిమల్, పుష్ప 2 వంటి సినిమాలు ప్యూర్ డామినేషన్ చూపించాయి. ఈ ఏడాది కూడా సౌత్ సినిమాలదే పైచేయి. ఆలస్యం లేకుండా ఈ ఏడాది సౌత్లో టాప్ 5గా నిలిచిన సినిమాలేంటో చూసేద్దామా? పుష్ప 2 భారీ అంచనాలు, అనేక వివాదాల మధ్య రిలీజ్ అయిన అల్లు అర్జున్ సుకుమార్ సినిమా పుష్ప 2 సరికొత్త చరిత్రని సృష్టించింది. విడుదలైన 14 రోజుల్లోనే 1500 కోట్లు గ్రాస్ని సాధించింది. ఆల్ టైమ్ హయ్యెస్ట్ కలెక్షన్లతో బాహుబలి 2, దంగల్ సినిమాలకి కాస్త వెనుకబడిన కొద్ది రోజుల్లోనే ఆ రికార్డులు బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది. కల్కి 2898 AD Prabhas, Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone ప్రధాన పాత్రలో నాగ్ అశ్విన్ తెరకెక్కించిన కల్కి 2898 AD కూడా ప్రఖ్యాత 1000 కోట్ల గ్రాస్ ని క్రాస్ చేసింది. ఓవరాల్ గా 1019.8 కోట్లను కొల్లగొట్టింది. 375 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమాలో కాశీని ఒక డిస్టోపియన్ నగరంగా చూపించారు. The greatest of all time GOAT Thalapathy Vijay నటించిన తమిళ చిత్రం the greatest of all time third place సొంతం చేసుకుంది. ప్రపంచవ్యాప్తంగా 456.6 కోట్లు కొల్లగొట్టింది. 240 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. స్పెషల్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కోసం పనిచేస్తున్న గూఢచారి ఫీల్డ్ ఏజెంట్ గాంధీ కథను ఈ మూవీలో చూపించారు. ఫ్లాప్ టాక్తోనే ఈ సినిమా రికార్డులు సృష్టించడం విశేషం. దేవరా పార్ట్ 1 జూనియర్ ఎన్టీఆర్, సైఫ్ అలీఖాన్, జాన్వీ కపూర్ ప్రధాన పాత్రలో కొరటాల శివ తెరకెక్కించిన చిత్రం దేవర. 155 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 414.1 కోట్లు కొల్లగొట్టింది. తన గ్రామంలో నేరాలకు వ్యతిరేకంగా నిలబడిన సముద్ర యోధుడు దేవర చుట్టూ ఈ చిత్రం తిరుగుతుంది. Amaran Prince Sivakarthikeyan multilingual biographical action movie Amaran. Raj Kumar Periyasamy దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని Ulaganayagan Kamal Haasan, R Mahendran, Sony Pictures International production God Bless ఎంటర్టైన్మెంట్తో కలిసి నిర్మించారు. ఈ మూవీలో సాయి పల్లవి ఆయువు పట్టుగా నిలిచింది. దీపావళి కానుకగా రిలీజ్ అయిన ఈ మూవీని 70 కోట్ల స్మాల్ బడ్జెట్తో నిర్మించారు. ఓవరాల్ బాక్స్ ఆఫీస్ వద్ద 326.5 కోట్లు కొల్లగొట్టింది. కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన కేరళ రాష్ట్రానికి చెందిన మేజర్ ముకుంద్ వరదరాజన్ జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. Hanuman sensational director Prashanth Varma super hero కథకు ఇతిహాసాన్ని జోడించి తీసిన ఈ చిత్రంలో తేజ సజ్జా హీరోగా నటించగా అమృత అయ్యర్ కథానాయికగా నటించారు. వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్, గెటప్ శ్రీను, వెన్నెల కిషోర్ కీలక పాత్రలో కనిపించారు. 40 కోట్ల వ్యయంతో తెరకెక్కిన ఈ చిత్రం సుమారు 300 కోట్లకు పైగా వసూలు చేసి రికార్డులు సృష్టించింది. తరువాతి స్థానంలో మంజుమెల్ బాయ్స్ మలయాళం, వెట్టాయన్ తమిళం, గుంటూరు కారం తెలుగు, the goat life Rayan నిలిచాయి.